ఇంత పొడుగు తలకాయ కనబడుతుంది.
ఫోటో కొట్టన్నా.
వీడియో వస్తుంది, వీడియో అడ్డమైంది.
ఇట్టనే తీయన్నా.
తీయగానే అది చెయ్యి.
అది
ఇప్పుడు వీడియో రన్ అవుతుందా?
అవుతుంది.
ఇగో ఈ తలకాయ ఉన్నది చూసినావా అన్న? ఈ తలకాయ అక్కడ చెక్క చెక్క మెరుస్తుంది అది.
నువ్వు దూరం జరిగి ఏం కాదు.
చారి చూసినావారా?
చూడలే.
చాలా అందుకుంటుంది మరి.
అగో, నోరు తెరిచింది చూసినావా?
ఆడ పట్టుకున్నాడు ఇట్లా గట్టిగా.
ఇంకా పైన ఉంటాయా కూరలు అయితే చూద్దాం ఒకసారి.
ఏమిటికి అది?
చూద్దాం, చూద్దాం.
దాని భయం దానికి మన భయం
ఏ అద్దు తీరి తీసాల పెట్టన్నా.
అట్లా ఎక్కడ
పాపం ఆ దాన్ని
మీద ఇగో గిట్లా లోపలికి మలుచుకుంటే గిట్లా.
ఆడికి దొరుకుడు ఇంత సంతోషం.
ఆ, అట్టిగా మళ్ళా.
ఇవాళ తెల్లందాక నిద్రపోకపోతుంది దీంతో జయంగా. నాగంపావురా.
పరిగిప్పింది.
అదేంటి?
ఏదన్నా కానీ ఇక దేవుని.
నిన్నటి ఇడిచిపెట్టినావా? నిన్నటి ఇడిచిపెట్టినావా?
పొద్దుగాల ఇడిచిపెట్టిండ్రా. ఇవాళ ఇడిచిపెట్టిన, మళ్ళీ ఇప్పుడు.
ఒక్క నిమిషం ఆగన్నా, వీడియో తీసుకుంటాం.
పొద్దుగాల కానీ నేను ఇంటికాడ లేను.
ఏమంటది? ముట్టుకోవచ్చా అన్న దాన్ని? ఏమంటది?
మరి మొన్న చిక్కుడు చెట్టు ఉంటే కూడా కోసేసిన నేను, చిత్తం ఉండద్దని.
ఉన్నా.
అయిపోయింది కదా, దాన్ని కాటైతే ఏమన్నా ఇక విషయం బాయ్.
ఎంత పొడుగు అని బిడ్డ.
మాకు
అన్ననే ఇబ్బంది పెట్టింది.
ఎప్పుడు వచ్చింది పాము ఇంట్లోకి? ఎప్పుడు వచ్చింది? ఇవరకు ఎంతసేపు అవుతుంది?
నేను బట్టలు తెచ్చిన.
ఆ?
అరగంట అవుతుంది.
అర్ధ గంట అవుతుంది. ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
మేమే నలుగురం.
ఎట్లా వాడు వచ్చింది?
అట్లా బయట నుంచి. ఇంట్లో వచ్చింది.
అట్లా వాడు వచ్చింది.
బయట గోడ నుంచి వచ్చింది.
ఆహా, సరే సరే.
గిన్నె గండ్ల ఆయన దగ్గర.
దొరుకుతాయి ఎందుకంటే.
పామునే తీస్తానమ్మా, నేనైతే తీస్తలేను. పామునే తీస్తాను.
అందరిది అందరిది.
ఒకటే కడతారు.
కానీ ఎవరి ఇంట్లో?
రెండు ఒకటే దొరికినాయా? రెండు ఒకటే కాడ దొరికినాయా?
గిది అడ్డం నేను కట్టదు. ఇక్కడ ఉన్నదల్లా. నిన్న పొద్దు నైట్లా.
ఇది చాలా చేదిన కాడికి.
మంది తీయే, మంది తీయే.
చాలా చేదిన కాడికి.
అందరు.
అయ్యో. సరే.
ఉండాలి అతనికి.
దా, నీకు ఇష్టం దా.
ఏ, నాకు కాదు, మీరిద్దరు చాలు.
మీ ఇద్దరే కదా.
ఎవరు? ఎవరైనా పట్టుకోవచ్చు.
ఏ పట్టుకో. రా, ఇక రా. ఏ, ఇక రా, ఇక రా. కొద్దిసేపు పట్టుకో. ఇప్పుడు గా రాజా సోడు కట్టి పట్టి.
వాడు
సరిగ్గా గిట్ట పట్టుకో, గిట్ట పట్టుకో. అతనికి కాదు. అది కర్రది అది. కర్రది కాదు.
ఇటానకు ముందు వచ్చుకోండి.
సరిగ్గా పట్టుకో, ఏం కాదు.
అటాను కానీ ఇటానకు.
ఆయనకి సపరేట్. గట్టిగా పట్టుకో మరి.
దొరుకుతుంది కదా.
ఏ దానికి ఉంటుంది, ముళ్ళు ఉంటుంది.
ముళ్ళు ఉంటుంది.
సరిగ్గా పట్టుకో, అది పట్టుకో. అది పట్టుకో. పాపర పట్టినట్టేనే పట్టుకో.
తోకతోటి కొడితే చచ్చిపోతారా? ఇగో.
మామూలు మెడకే.
తోకతోటి కొడితే చచ్చిపోతారు.
ఫోటో దింపుదాం.
ఆ సమ్మాయి
ఏ, భయపడ్డా. ఇట్టనే పట్టుకుంటేనే, ఇట్టనే పట్టుకుంటేనే. ఇలా.
పా, వెళ్దాం పా. నాకు లేట్ అవుతుంది.
ఎటు పోతావు?
ఎట్లేదు, ఇంటికాన్నే పిల్ల.
నాకలా పోతా.
ఉన్నది.
సుందరమా? సుందరమా? పోతావా?
ఉన్నది, అన్నది ఇలా.
మూడింటికి పోతా ఉంటాం.
ఎవరు? ఏడికి పోతా?
బండి.
రవి, రవి.
సరే.
ఓయ్, వాడుకో.
అది జరగొద్దు.
ఏ అది
భయపడతారు దాన్ని, భయపడతారు. ఇటు బస్సు అని, బస్సు అని. తలకాయ కింద పెట్టింది అది.
ఉమ్.
ఇటు చూపించు, అందరు చూడు.
ఉమ్.
కనబడుతుందా?
ఉమ్.
Sarpamithra ఛానల్కు నమస్కారం, ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఇగో ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంట్లో పాము ఉన్నది కాబట్టి ఇగో ఇంట్లోటి ఉన్నది, ఇంట్లోటి ఉన్నది, రెండు పాములు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఇష్టం లేని పాము కాబట్టి దీన్ని ఎవ్వరు చంపవద్దు, ఈ చంపవద్దు దీన్ని ఎవరు. ఇది ఏం చెయ్యది, మన చేనులలో ఉంటే ఎలుకలు గిట్లా అది తింటుంది కాబట్టి దీన్ని చంపవద్దు, ఎవరు చంపద్దని కోరుకుంటున్నా.
ఇట్స్.
ఇగో రిలీఫ్ చేస్తాను.